భారతదేశపు ముస్లింలు అదృష్టవంతులు, ఎందుకంటే మీరు రంజాన్ పండుగ సందర్భంగా చేసే ఉపవాసాల రోజున తినడానికి రకరకాల పండ్లు తింటూ ఆనందమైన జీవితం గడుపుతున్నారు. అదే పాకిస్తాన్లో తినడానికి తిండి కూడా లేదు. భారత్ శక్తివంతమైన నాయకుడు నరేంద్ర మోదీ చేతిలో ఉంది కాబట్టి మీరు సంతోషంగా ఉన్నారు. ఆయనకు మా విన్నపం, మా పాకిస్తాన్ మీద దాడి చేసి పాకిస్తాన్ను భారతదేశంలో కలపండి అంటూ తన గోడును విన్నవించుకుంటున్న పాకిస్తానీ పౌరుడు. పరదేశస్తులు మోదీ నాయకత్వాన్ని కోరుకుంటుంటే భారతదేశంలో ఉన్న కాంగ్రెస్, కమ్యూనిస్ట్ కుటుంబ పార్టీలు, నక్సల్స్, జిహాదీస్ మాత్రం మోదీని గద్దె దింపాలని ప్రయత్నం చేస్తున్నారు. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోదీనే.
मैं आसिफ जरदारी पाकिस्तान से, जहाँ के तुम सपने देखते हो हिंदुस्तान के मुसलमानों, सुनो अपनी, तुम वहां पर रोजा इफ्तारी में खजूर खा रहे हो, पड्डा खा रहे हो, मजे कर रहे हो। हम बताएं, हमारे पास खाने के लिए कुछ भी नहीं है। गाड़ी में पेट्रोल नहीं है, घर में आटा नहीं है, बेगम भग रही है छोड़ छोड़ के, भुखमरी छा रही है पाकिस्तान में। सुधर जाओ पाकिस्तान, नहीं सुधर सकता अब ये पाकिस्तान। तुम अपने मुल्क का साथ दो, तुम्हारा वजीर आजम बहुत अच्छा है मोदी।
बहुत अच्छे మోడీ సైలెంట్లో పెట్టుకో
हम चाहते हैं पाकिस्तानी कि हिंदुस्तान हम पे अटैक कर दे, अपने कब्जे में ले ले। तुम बौखला गए हो, गद्दारी मत करो हिंदुस्तान से, बिल्कुल मत करो।